ఇప్పుడు ఇప్పటికి కూడా ప్రజలకు రాజ్యాంగం అంటే ఏందో తెలియదు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలలో మనం భారతదేశంలో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పూర్తిగా గ్రామీణ ప్రాంతాలలో ప్రజలకు రాజ్యాంగం అంటే ఏంటో తెలియదు. రాజ్యాంగంలో అన్నీ ఉంటాయి. ఇప్పుడు మనం రాజ్యాంగం మనకి ఏమి ఇచ్చింది అంటే మనం ఇక్కడికి వచ్చి అసలు మనకి ఎవరు చెప్పట్లే, ముఖ్యమంత్రి చెప్పట్లే, ఎవరు చెప్పట్లే. మనం వచ్చి ఇప్పుడు ఇంత ప్రసంగం ఏర్పాటు చేసుకున్నాం కదా, ఈ హక్కులు కానీ న్యాయస్థానంలో లేట్ అయినా కానీ న్యాయం అయితే అందుతుంది పార్లమెంట్లో. ఇవి హక్కులు కానీ ఇవన్నీ మనకు పూర్తిగా వస్తున్నాయంటే అవంతా రాజ్యాంగం ఫలితమే. ఎడ్యుకేషన్ కానీ హెల్త్ కేర్ పూర్తిగా ఉచిత పథకాల సంక్షేమం ఇవంతా ఉంది కదా. ఇదంతా వీటన్నిటికంటే ముఖ్యంగా ఓటు, ఇవన్నీ మనకి ఎవరిచ్చి రాజ్యాంగం ఇచ్చింది అనమాట. రాజ్యాంగం తెచ్చింది. ఇది పూర్తి స్థాయిలో ప్రజలకు ఇంకా వెళ్ళాల. ప్రజల్లోకి వెళ్తే ఏమవుతుంది, నార్మల్ సామాన్యుల దగ్గరికి రాజ్యాంగం వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు అనమాట. ఈ కులాల రాజకీయాలు ఇవన్నీ పోతాయి. అప్పుడు డెమోక్రసీ కరెక్ట్గా ఉంటుంది ప్రజల్లోకి వెళ్తే. ఇప్పుడు మరి బా ఇప్పుడు మన ఇండియాలోన ఏ పొలిటికల్ పార్టీ కూడా ఇప్పటి వరకు రాజ్యాంగం గురించి చెప్పలా. ఏదో ఇట్లాంటి రిపబ్లిక్లు ఇవన్నీ వస్తే ఏ జెండాలు ఎగిరేయడం, ఇవి ఏదో అప్పటి వరకు గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవం అని శుభాకాంక్షలు చెప్పి అక్కడ దాకా వెళ్ళడమే. రాజ్యాంగం గురించి సామాన్యులకు అర్థమయ్యేటట్టు ఏ పొలిటికల్ పార్టీ ఇండియాలో ఏ ఒక్క పొలిటికల్ పార్టీ కూడా చేయలేదన్నమాట పార్టీ. కాబట్టి మనకి రాజ్యాంగం అనేది ఏంది ఇక్కడ పూర్తిగా ప్రజలకు తెలియాలన్నమాట. ప్రజలకు రాజ్యాంగం గురించి సామాన్యులకు ఎప్పుడైతే అర్థం అవుతుందో పూర్తిగా అప్పుడు ఇదంతా మనం అంబేద్కర్ జయంతులు, వర్ధంతులు, స్వాతంత్ర దినోత్సవాలు, గణతంత్ర వీటి ఒక సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం అంటే అది సక్సెస్ అయిందని అర్థం. ఇంకా సక్సెస్ చాలా కదా. ఏముంటుంది ప్రియాంబుల్లో? ప్రియాంబుల్ మన ప్రిఫరెన్స్ మొత్తం, కాన్స్టిట్యూషన్ ప్రిఫరెన్స్ మొత్తం ఇది ఇందులోనే ఉంటుంది, ప్రియాంబుల్లో ఉంటుంది. ఏం చెప్తారు? భారతదేశం సార్వభౌమాధికార సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశం. గణతంత్ర దేశం అది పూర్తి స్థాయిలో ఇక కొన్నిటి లౌకిక దేశం.
ఏంది
అందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో మాట్లాడుకోవాల్సినటువంటి విషయాలు ఏంటంటే, రాజ్యాంగం మనకేమి ఇచ్చింది, భారతీయులందరికీ రాజ్యాంగం వల్ల ఏం ఏమొస్తుంది, రాజ్యాంగ రెండోది, ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి గల కారణాలు ఏంటి, ఇండిపెండెన్స్ డేకి రిపబ్లిక్ డేకి డిఫరెన్స్, మూడోది రాజ్యాంగ రచనలో అంబేద్కర్ గారి పాత్ర ఎట్లాంటిది, నాలుగోది రాజ్యాంగం ఏమాత్రం అమలవుతుంది దేశంలో.
వీడియో ఒకటి చేస్తా, ఫోటో తీయని. ఏదైనా ఫోటో మంచిగా అనిపిస్తే అది ఒక్కటే పెడతా కానీ వీడియోలో అయితే ఆ ఫోటో ఉండదు. సరేనా? పేమెంట్ అయితే పేమెంట్ అవుతుంది పేమెంట్. సరే.
ఈ నాలుగు విషయాలు మాట్లాడుకుందాం. ఫస్ట్ది, రాజ్యాంగం మనకేమి ఇచ్చింది, దాని ప్రభావం మనకు ప్రత్యక్షంగా కని కనిపించకపోయినా పరోక్షంగా కనిపిస్తుంది. మనం బయట బహిరంగంగా సభలు చేసుకోవడం కానీ, న్యాయ వ్యవస్థలో న్యాయం రావడం కానీ, విద్య, వైద్యం, ఈ అధికారంలోకి వచ్చేటటువంటి ప్రభుత్వాలు పెట్టేటటు చేసేటటువంటి పనులు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఇట్లాంటివి కానీ, డెమోక్రసీ, ప్రజాస్వామ్యం వాళ్ళకి అర్థం కాకపోయినా ఓటు అనేది వేసి గెలిపిస్తున్నారు కాబట్టి ఇవన్నీ ఓట్లు అనేది అందరూ వేస్తున్నారు, ప్రతి ఒక్కరు. స్వేచ్ఛ, సమానత్వం, విద్య, ఎడ్యుకేషన్, ఫ్రీగా ఫ్రీ సంక్షేమ పథకాలు, న్యాయస్థానాలలో న్యాయం, ఇవన్నీ కూడా రాజ్యాంగం ఇచ్చినది. ఓటు కూడా. ఈ గణతంత్ర దినోత్సవం, రెండోది గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి గల కారణాలు ఏంటంటే, స్వతంత్రం. బ్రిటిషర్స్ కంటే ముందున్న రాజులు కానీ, ఆ తర్వాత వచ్చినటువంటి బ్రిటిషర్స్ కానీ వేరే దేశం నుంచి భారతదేశానికి వచ్చి ఇక్కడ వ్యాపారాన్ని స్టార్ట్ చేసి భారతదేశ భారతదేశాన్ని దోచుకోవడం, ఆర్థికంగా ఆంగ్ల విద్యను ఇష్టం లేకపోయినా ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టడం, ఇక్కడ ఉన్న వాళ్ళను బానిసలుగా చేసుకోవడం, ట్యాక్సెస్ ఇట్లాంటివి బలంగా ఆధిపత్యాన్ని తెలా చెలాయించడం, దాంతో కొంచెం స్వతంత్ర సమరయోధుల ఫలితంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చింది కానీ బ్రిటిషర్స్ పోయారు, భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. నెక్స్ట్ ఎలా భారతదేశాన్ని రూల్ చేయడం, ఏ విధంగా రూల్ చేయాలి అనే ప్రశ్న అప్పుడున్న అగ్రనాయకులకు అందరికీ వచ్చింది. అప్పుడు వాళ్ళందరూ ఆలోచించింది భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలి, ప్రతి ఒక్కరూ ప్రజలే నాయకులను ఎన్నుకోవాలి, ఇట్లాంటి విషయాలు హక్కులు కానీ అన్నీ రాజ్యాంగంలో మనం పొందుపరచాలి. అట్లాంటి రాజ్యాంగాన్ని రాయడానికి ఇన్ని భారతదేశంలో ఎక్కువ జనాభా ఉన్నటువంటి దేశం భారతదేశం, ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, వీటన్నిటిని ఏకం చేసి అందరికీ వాళ్ళ హక్కులను ఆమోదించే విధంగా భారత రాజ్యాంగంలో ఉండాలి. అట్లాంటి రాజ్యాంగాన్ని రాయాలంటే ప్రపంచ రాజ్యాంగాలపైన అవగాహన, మేధాశక్తి, ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలు, మంచి ఆర్థికవేత్త, రాజకీయవేత్త అయి ఉండాలి. బిఎన్ రావు ఆయన రాసినటువంటి India is constitution in the making అనే పుస్తకం ప్రకారం ఆ పుస్తకంలో ఉంటుంది. ఈయన ఈయన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ కావడం కోసం, మద్దతు కోసం బిఎన్ రావు ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి మేధావులను కలవడానికి వెళ్ వెళ్ళే ప్రయత్నంలో జర్మనీ వెళ్తాడు అన్నమాట. అక్కడ ప్రొఫెసర్ రాజనీతి శాస్త్రంలో నిష్ణాతులైనటువంటి ప్రొఫెసర్ జెన్నింగ్స్ని కలిసి కలిసి ఈ విధంగా అంటాడు, నేను డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ కావాలి, మీ మద్దతు కోసం వచ్చాను అని అంటే ఆ జెన్నింగ్స్ అంటారు, మీరు ప్రపంచ దేశాలను ఎందుకు తిరుగుతున్నారు, ప్రపంచ రాజ్యాంగాలపైన మంచి పట్టు, ఆర్థిక మంచి ఆర్థిక శాస్త్రంలో నిష్ణాతుడు, రాజకీయవేత్త అయినటువంటి అంబేద్కర్ గారు మీ దేశంలోనే ఉన్నారు, మీరు అనవసరంగా ఇదంతా ఎందుకు తిరుగుతున్నారని జెన్నింగ్స్ అనడంతో బిఎన్ రావు గారు ఆయనతో పాటు వచ్చిన కొంతమంది సభ్యులు తిరిగి మళ్ళీ ఇండియాకు వస్తారనమాట. అప్పుడు ఈ అగ్రనాయకులు అందరి చూపు అంబేద్కర్ గారి పైన పడుతుంది. ఎందుకంటే అంబేద్కర్ గారు అప్పటికీ ప్రపంచ రాజ్యాంగాలపైన మంచి అవగాహన, ఈ ప్రపంచ దేశాలలో గొప్ప విశ్వవిద్యాలయమైనటువంటి కొలంబియా యూనివర్సిటీలోనే కొన్ని కోర్సులు చేయడం, మంచి ఆర్థికవేత్త, రాజకీయవేత్త కాబట్టి అంబేద్కర్ గారిని డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ చేసి రాజ్యాంగాన్ని రూపొందిస్తారన్నమాట. అని విమర్శ ఉంటుంది, అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాశారా రాయలేదని, ఇరవై రెండు డ్రాఫ్ట్ రాజ్యాంగ నిర్మాణంలో మొత్తం ఇరవై రెండు కమిటీలు ఉంటాయని, అందులో ఒకటి డ్రాఫ్టింగ్ కమిటీ అని, మళ్ళీ డ్రాఫ్టింగ్ కమిటీలో ఏడుగురు సభ్యులు ఉంటారు, అంబేద్కర్ ఒక్కరే కాదని, ఇట్లాంటి విమర్శ ఉంటుంది. అంబేద్కర్ గారు ఒక్కరే రాయలేదు, ఈ డ్రాఫ్టింగ్ కమిటీలో ఏడుగురు సభ్యులు ఉంటారు, ఆ ఏడుగురు సభ్యులు కలిసి రాశారని, ఈ ఇరవై రెండు కమిటీల వాళ్ళు రాశారని, ఇవంతా కూడా అంబేద్కర్ గారి పైన రాజ్యాంగం పైన విమర్శ ఉంటుంది అన్నమాట. రాజ్యాంగ నిర్మాణంలో ఉన్నటువంటి ఇరవై రెండు కమిటీల పని రాజ్యాంగాన్ని రాయడం కాదు. ఇరవై రెండు కమిటీలలో రాష్ట్రాల సంప్రదింపులు తీసుకోవడం, రాష్ట్రాలలో ఉండేటటువంటి నాయకుల సంప్రదింపులు తీసుకోవడం, ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి నాయకుల యొక్క సంప్రదింపులు, ఇట్లాంటివన్నీ ఈ సలహాలు ఇవ్వడం రాజ్యాంగానికి, ఇవన్నీ ఇట్లాంటివి కొన్ని కమిటీల పని. ఈ ఇరవై రెండు కమిటీలలో డ్రాఫ్టింగ్ కమిటీ పని ఒక్కటే రాజ్యాంగాన్ని రాయడం. ముసాయిదా కమిటీ, డ్రాఫ్టింగ్ కమిటీ భారత రాజ్యాంగం ఇరవై రెండు కమిటీలలో అతి ముఖ్యమైన కమిటీ. డ్రాఫ్టింగ్ కమిటీ పని రాజ్యాంగాన్ని రాయడం. ఈ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అంబేద్కర్ గారు. ఈ డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్నటువంటి ఏడుగురు సభ్యుల్లో ఏడుగురు సభ్యులు ఉంటారు. ఈ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అంబేద్కర్ గారు. ఈ కాన్స్టెంట్ అసెంబ్లీ డిబేట్స్లలో టీబీ కృష్ణమాచారి, ఈ రాజ్యాంగం పూర్తయి ఈ రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభకు అంబేద్కర్ ఇచ్చే టైంలో ఈ కాన్స్టెంట్ అసెంబ్లీ డిబేట్స్లలో టీబీ కృష్ణమాచారి గారు మాట్లాడుతూ seventh volume two hundred and thirty one page ప్రకారం constant assembly debates seventh volume two hundred and thirty one page ప్రకారం T B Krishnamari Krishnamachari T B Krishnamachari one of the member in drafting committee. ఈ డ్రాఫ్టింగ్ కమిటీ ముసాయిదా కమిటీలో ఉన్నటువంటి ఏడుగురు సభ్యుల్లో టీబీ కృష్ణమాచారి గారు ఒకరు. ఈయన కాన్స్టెంట్ అసెంబ్లీ డిబేట్స్లలో మాట్లాడుతూ రాజ్యాంగ రచనలో ఏడుగురు సభ్యులు ఉన్నమాట వాస్తవం, కానీ ఏడుగురు సభ్యులలో ఒకరేమో చనిపోయారు, వారి స్థానాన్ని మళ్ళీ ఎవరు భర్తీ చేయాలి, ఒకరేమో రాజీనామా చేశారు, ఆ స్థానాన్ని కూడా ఎవరు భర్తీ చేయలేదు.
ఒకరేమో వారి సొంత రాజకీయ కార్యకలాపాలలో నిమ నిమగ్నమైపోయారు కాబట్టి ఎక్కువ చర్చల్లో పాల్గొనలేదు. ఇంకా ఇద్దరు సభ్యులేమో ఢిల్లీ చలి వాతావరణానికి అలవాటు అలవాటు పడలేక ఎక్కువగా చర్చలు రాకపోవడం, వాళ్ళ సొంత ప్రా ప్రాంతాలలోనే ఉండడం జరిగింది. కాబట్టి ఈ రాజ్యాంగ నిర్మాణ భారం మొత్తం అంబేద్కర్ గారిపైనే పడింది. కాబట్టి ఈ రాజ్యాంగ రచనలో అంబేద్కర్ గారు తీసుకున్నటువంటి శ్రద్ధ కానీ ఇంకెవరి ఇంకా ఏ నాయకులు ఈ రాజ్యాంగ రచనలో పాల్గొన్నటువంటి ఏ నాయకులు తీసుకోలేదు. ఈ విషయంలో మనం అందరం ప్రశంసించాలి ఖచ్చితంగా అంబేద్కర్ని. టీబీ కృష్ణమాచారి కాన్స్టెంట్ అసెంబ్లీ డిబేట్స్లలో మాట్లాడతారు అన్నమాట. తర్వాత ఆర్మీ ధులేకర్, ఈమె కూడా కాన్స్టెంట్ అసెంబ్లీ డిబేట్స్లలో మాట్లాడుతూ అంబేద్కర్ హెర్క్యుల్ హెర్క్యులస్ మోసిన మోసినంత బరువు మోసాడు అని నేను చెప్పను, అంతకంటే ఎక్కువ బరువు మోసాడు అని ఈ రాజ్యాంగ రచనలో అని ఆర్మీ ధులేకర్ చెప్తుంది. ఇంకా రావు, కేవి రావు, ఈయన కూడా అంబేద్కర్ గారు father of the Indian constitution మాత్రమే కాదు, mother of the Indian constitution అని కూడా అంటారు అంటారనమాట. మిగతా బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, ఈ కాన్స్టెంట్ అసెంబ్లీ డిబేట్స్లలో బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఈ రాజ్యాంగ సభ అధ్యక్షులు. ఆయన కూడా మనం ఏమంటాడంటే కాన్స్టెంట్ అసెంబ్లీ డిబేట్స్లలో మనం ఈ రాజ్యాంగ రచనలో చేసినటువంటి మంచి పని ఏదైనా ఉంది అంటే ఈ రాజ్యాంగ నిర్మాణంలో అంబేద్కర్ గారిని డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ చేయడమే అని కాన్స్టెంట్ అసెంబ్లీ డిబేట్స్లలో మాట్లాడతారన్నమాట. కాబట్టి అంబేద్కర్ గారు రాజ్యాంగ రచనలో ఆయన తీసుకున్నటువంటి శ్రద్ధ కానీ, ఆయన చూపినటువంటి చొరవ కానీ, రాత్రుళ్ళు పడుకోకుండా రాజ్యాంగ రచనలో ఆయన నిమగ్నమైనటువంటి పనిని కానీ ఇంకే సభ్యులు తీసుకోలేదు. కాబట్టి రాజ్యాంగ నిర్మాణంలో అంబేద్కర్ గారి ప్రభావం అనేది మరవలేనిది రాజ్యాంగ రచనలో. మూడవది, ఈ డెబ్భై ఆరేళ్ల ఈ గణతంత్ర భారతదేశంలో రాజ్యాంగం ఏ స్థాయిలో అమలవుతుంది భారతదేశంలో? ప్రియాంబుల్ తీసుకుంది. Preamble preference of the Indian constitution, Indian constitution book మొత్తం ఈ ప్రియాంబుల్. ఏమంటాం ప్రియాం ప్రియాంబుల్లో భారతదేశం సార్వభౌమాధికార సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశం. ఇందులో సార్వభౌ సార్వభౌమాధికార భారతదేశం సార్వభౌమాధికార దేశం. ఒక దేశం కింద లొంగి ఉండదు, ఒక దేశం చెప్పినట్టు నడవదు. భారతదేశంలో భారతీయులే వారి సొంత నిర్ణయాలు తీసుకుంటారు, సొంత చట్టాలను పార్లమెంట్లో తీసుకుంటారు. కాబట్టి ఇది సార్వభౌమాధికార దేశం. ఇంకోటి లౌకిక దేశం. ఇప్పటికీ లౌకిక అనే పదానికి, ఎందుకంటే బయట చాలా వరకు లౌకిక దేశం, యాక్చువల్గా భారతదేశం అన్ని కులాలకు సంబంధించిన దేశం. ఒక హిందూ కులానికి సంబంధించిన దేశం కాదు, ఒక ముస్లిం కులానికి సంబంధించిన దేశం కాదు, ఒక క్రిస్టియన్ మతానికి సంబంధించిన దేశం కాదు. ఇది అన్ని మతాలకు సంబంధించినటువంటి దేశం. ఇది సెక్యులర్ ఇండియా. కానీ బట్ బయట మాత్రం ఒక కులానికి సంబంధించిన వాళ్ళే ఇది హిందూ ఇండియా అనడం, ఇది ముస్లిం ఇండియా అనడం, ఇది క్రిస్టియన్ ఇండియా అనడం, ఇట్లాంటివి బయట చాలా ఎప్పుడు వింటుంటాం మనం. ఇట్లాంటి గందరగోళం మతాలకు సంబంధించిన రాజకీయ నాయకులే ఇట్లాంటివి ఎక్కువ తీసుకొస్తుంటారు ప్రజల్లోకి. కాబట్టి అలా కాదు, ఇది సెక్యులర్ ఇండియా. మూడవది డెమోక్రసీ. డెమోక్రసీ గురించి మాట్లాడుకుంటే ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం ఇప్పుడు ప్రజాస్వామ్యం అంటే ఏంది? ప్రజాస్వామ్య భారతదేశంలో ఇక్కడ పాలకులు ప్రజలు. ప్రజాస్వామ్యం ఉన్నటువంటి దేశంలో పాలకులు ప్రజలు. డెమోక్రసీ అంటే అర్థమైంది, ప్రజల చేత ప్రజల కోసమే రాజకీయ నాయకులు ఎన్నుకోబడతారు. ప్రజల కోసం, ప్రజల చేతనే ప్రజల కోసం ఈ రాజకీయ నాయకులు ఎన్నుకోబడతారు. ఇది ఇది మూల సూత్రం. ఖచ్చితంగా భారతదేశంలో ప్రజలే ఓట్లు వేస్తున్నారు. అసలు ఎలా ఓట్లు వేస్తున్నారు అనేది ఇక్కడ పాయింట్. నిజమైనటువంటి డెమోక్రటికల్ కంట్రీ ఎప్పుడవుతుందంటే ఇండియా ఓటు యొక్క ప్రభావం, అసలు ఓటు అంటే ఏంటి, ఓటు గురించి పూర్తిగా సామాన్యుడికి, భారతదేశంలో ఉన్నటువంటి సామాన్యులకు ఓటు యొక్క విలువ అర్థమైనప్పుడు it is the truth democratical country అవుతుంది. ఎందుకంటే అది అర్థం కానప్పుడు డెమోక్రటిక్ ఓకే ఓటేసి గెలిపిస్తున్నాం, అలా ఆ ఓటు అనేది ఎలా వేస్తున్నామో తెలియకుండా డెమోక్రటికల్ కంట్రీ అనడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ ఓటు ఎలా వేస్తున్నాం, ప్రస్తుతం భారతదేశంలో కులాన్ని తీసుకురావడం, మతాన్ని తీసుకురావడం, డబ్బులు ఎలా పంచుతారు భారతదేశంలో ఎన్నికల టైంలో. కాబట్టి డెమోక్రటికల్ కంట్రీ ఎప్పుడవుతుందంటే ఓటు వేసేటటువంటి సామాన్యుడు పూర్తిగా ఓటు యొక్క ప్రాధాన్యత అర్థం చేసుకుని వాళ్ళ కోసం, వాళ్ళ కుటుంబం కోసం, ఊరి కోసం, వాళ్ళ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఆ ప్రయోజనాలను అధికారంలోకి వచ్చే రాజకీయ నాయకుడు తీరుస్తాడా అంటే వాటిని మాత్రం దృష్టిలో ఉంచుకొని ఈ ఈ ఓటు వల్ల, ఇప్పుడు ఓటేస్తే ఈ ఓటు వల్ల సమాజంలో చట్టబద్ధ పాలన కానీ, ఎడ్యుకేషన్, హెల్త్ కేర్, న్యాయస్థానంలో సకాలంలో న్యాయం కానీ ఇవన్నీ జరుగుతాయా, పావర్టీ తగ్గుతుందా, అన్ఎంప్లాయ్మెంట్, ఇవన్నీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఎప్పుడైతే ఓటర్ ఓటేస్తాడో అప్పుడు అది నిజంగా డెమోక్రటికల్ కంట్రీ. అంతే తప్ప కులాన్ని తీసుకొని, మతాన్ని తీసుకొని, డబ్బులను తీసుకొని వీటికి వీటి ప్రలోభాలకు లొంగి మనోడని ఇవి ఇట్లాంటి పరిస్థితుల్లో ఓటేస్తే అది not democratical country. నిజమైన ప్రజాస్వామ్య దేశం కావాలని ముందు ముందు వస్తుందని అనుకుందాం. ఇది రెండోది స్వే తర్వాత స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, న్యాయం, ఇవన్నీ ఏంటంటే మనకు రాజ్యాంగం రాజ్యాంగంలో ఉంటాయి కానీ ప్రాక్టికల్గా బయట అంత కావాలి. న్యాయం, న్యాయస్థానాల పా సుప్రీంకోర్టు న్యాయస్థానాలలో ఎప్పుడో కేసు వేస్తే కొన్ని సంవత్సరాల తర్వాత తర్వాత తీర్పు వస్తుంది అనమాట.
ఇదే ఈ ఇదే ఇండిపెండెన్స్ డే రోజు, స్వతంత్ర దినం ఆ రెండు మూడు రోజులలో కోల్కతా జూనియర్ డాక్టర్ కేసు అప్పుడు జరిగిన ఆ సంఘటన ఎవరు చేశారో తెలుసు, నేరస్తుడు ఎవరో తెలుసు. అది ఈ రోజు మొన్నటి దాకా తీర్పు వచ్చిందనమాట, అతనే అని నేరస్తుడు అని. అతనే నేరస్తుడు ఆ రోజు కూడా అందరికీ తెలుసు. కానీ తీర్పు రావడానికి ఇంత సమయం ఉంది కదా, ఈ లేట్ కావడం వల్ల ఈ దీనివల్ల ప్రజలకు న్యాయస్థానం పైన నమ్మకం పోతుంది. ఈ దీనివల్ల ఈ సరైన సమయంలో న్యాయం జరగకపోవడం అన్యాయం జరగడంతో సమానం అన్నమాట. సరైన సమయంలో న్యాయం జరగాలి. అట్లా సమయ సరైన సమయంలో న్యాయం రా దక్కాలి. స్వేచ్ఛ, సమాన స్వేచ్ఛ అంటే మనం గ్రూప్ వన్ మన తెలంగాణలోనే మొన్న డిసెంబర్ స్టార్టింగ్ నవంబర్ ఆ టైంలో గ్రూప్ గ్రూప్స్ ఎగ్జామ్ జరిగాయి. గ్రూప్ వన్ ఎగ్జామ్ రోజు ఇందులో కాస్త అన్యాయం జరుగుతుంది అని స్టూడెంట్స్ బయటికి వచ్చి ప్రభుత్వానికి హెచ్చరించే ప్రయత్నం చేశారు. స్టూడెంట్స్ అందరూ ధర్నాలు చేస్తున్నారు రోడ్ల మీదకి వచ్చి. ప్రభుత్వాలు ఏం చేసాయి, వాళ్ళ వాళ్ళ సమస్య ఏంటో పట్టించుకోకుండా అసలు అలా చేయొద్దని పోలీసులు అసలు గూండాలలాగా రౌడీలాగా వాళ్ళ వెంటబడి వాళ్ళను కొట్టడం ఇట్లాంటివి చేస్తున్నారు అన్నమాట పోలీసులు. అప్పుడు మన డిసెంబర్ నవంబర్ ఆ టైంలో గ్రూప్స్ ఎగ్జామ్ జరిగేటప్పుడు. కాబట్టి స్వేచ్ఛ సమానత్వం పుస్తకాలలో బాగుంటాయి, ప్రాక్టికల్గా అంత కావన్నమాట ఇది. కాబట్టి మనం ఏంటంటే రిపబ్లిక్ డే అనేది ఏంటి, మనం ఏంటి రాజ్యాంగం అమలైన రోజు. ఈ రోజు నుంచి ఇదే రోజు పంతొమ్మిది వందల యాభై నుంచి జనవరి ట్వంటీ సిక్స్ నుంచి భారత రాజ్యాంగం భారతీయులందరూ అందులో ఉన్నట్లే భారతదేశం నడుచుకోవాలి. ఆ రోజు నుంచి రాజ్యాంగం అనేది అమలైన రోజు. కాబట్టి ప్రతి పౌరునికి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి సామాన్యుకు రాజ్యాంగం అంటే రాజ్యాంగం రాజ్యాంగం పైన అవగాహన రావాలి. అసలు రాజ్యాంగంలో ఏముంది, రాజ్యాంగం గురించి తెలుసుకోవాలి ప్రజలు. ప్రజలు సామాన్యుల దగ్గరికి రాజ్యాంగం వెళ్తే ఖచ్చితంగా ఏమొస్తుంది, ప్రశ్నిస్తారు. సామాన్యులు కూడా సైతం ప్రశ్నిస్తారు రాజ్యాంగం వాళ్ళ దగ్గరికి వెళ్తే. సామాన్యులు ప్రశ్నిస్తారు, తిరగబడతారు. కాబట్టి అందుకే ఈ పొలిటీషియన్స్ రాజ్యాంగం అక్కడి దాకా వెళ్ళట్లా, ఇంకా వెళ్ళట్లా. అసలు సామాన్యులకు ఎక్కువ భారతదేశంలో డెబ్భై ఎనభై శాతం ఉన్న సామాన్యులకు కాన్స్టిట్యూషన్ గురించి తెలియదు. మనం ఈ రిపబ్లిక్ డేలు ఇట్లాంటివి జరుపుకుంటాం తప్ప వీటి గురించి తెలియదు. నిజంగా ఎప్పుడు అమలు అవుతుందంటే ప్రతి వ్యక్తికి అసలు రాజ్యాంగం గురించి అర్థమైనప్పుడు తెలుస్తుంది. అప్పుడు నిజంగా రాజ్యాంగం అర్థమైతే ఖచ్చితంగా ఓటు వేసే విధానం కూడా మారుతుంది, ఖచ్చితంగా ప్రజలు తిరగబడతారు, ఈ రాజకీయ వ్యవస్థ కూడా ఖచ్చితంగా మారిపోతుంది. కులాల ప్రభావాలు తీసుకురావడం ఇట్లాంటివన్నీ ఖచ్చితంగా పోతాయి ఎప్పుడు ప్రజలకు రాజ్యాంగం పైన అవగాహన వచ్చినప్పుడు. కాబట్టి ప్రతి సామాన్యుడికి కూడా రాజ్యాంగం తెలవాలి, ప్రజలకు రాజ్యాంగం అర్థం కావాలి. అప్పుడే ప్రజలు తిరగబడతారు, ప్రశ్నిస్తారు, ప్రశ్న అనేది వస్తుంది. అప్పుడే మార్పు అనేది సమాజంలో కనిపిస్తుంది. అప్పుడే మంచి రాజకీయం మొదలవుతుంది. అప్పుడే డెమోక్రటికల్ కంట్రీ, ప్రజాస్వామ్యం దేశంలో నిలబడుతుంది. ఓటు యొక్క వాల్యూ ప్రజలకు అప్పుడే అర్థమవుతుంది, రాజ్యాంగం వచ్చిన రాజ్యాంగం అర్థమైనప్పుడు ప్రజలకు. కాబట్టి పూర్తిగా ప్రజలు ఇప్పటికైనా రాజ్యాంగం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకపోయినా సామాన్యులకు రాజ్యాంగం అంటే ఏంటో అర్థమయ్యేటట్టు ఈ రాజకీయ నాయకులు తీసుకెళ్ళాలి. సమాజం కూడా వారి దగ్గరికి తీసుకెళ్ళాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను.